ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. ఒక కప్పు పంచదారని కూడా తీసుకుని రెండింటిని బాగా కలుపుకోవాలి. దీనిని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత పంచదార కరిగి పాకం వస్తుంది. ఈ పాకానికి సరిపడా మైదాను కలుపుకోవాలి. నీళ్లు అసలు కలపకూడదు. దీనిలో చిటికెడు ఉప్పు వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. దీనిని మూత పెట్టుకుని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఉంచకూడదు. అలా చేస్తే పిండి పలుచబడుతుంది. ఐదు నిమిషాల తర్వాత దీనిని చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఈ మాత్రం థిక్నెస్తో కట్ చేసుకోవాలి. అన్నింటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కాగుతున్న నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని అవెన్లో బేక్ చేసుకోవాలి అనుకుంటే వన్ సెవెంటీ డిగ్రీ సెంటీగ్రేడ్లో ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఫైవ్ మినిట్స్ తర్వాత బిస్కెట్స్ క్రంచీగా బాగుంటాయి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, అవసరమైతే చెక్ చేయండి.